కడప నగరానికి చెందిన కర్ణపు చలమారెడ్డి శ్రీ కృష్ణ దంపతుల ప్రథమ కుమార్తె కె శ్రీనివాస కీర్తిరెడ్డి సివిల్ సర్వీసెస్ రెండు వేల ఇరవై నాలుగు తుది ఫలితాలలో మూడు వందల పదహారవ ర్యాంక్ సాధించింది. ఆమె బిట్స్ పిలానీలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసుకుంది. అంతకుముందు కడపలో పదో తరగతి వరకు చదువుకుంది. వారి తల్లి కడప ఎల్ఐసి బ్రాంచ్లో ఉద్యోగిగా విధులు నిర్వహిస్తూ ఉండగా తండ్రి ఎల్ఐసి ఉద్యోగిగా రెండు వేల ఇరవై నాలుగులో పదవీ విరమణ పొందారు. కీర్తిరెడ్డి సాధించిన ఈ విజయం పట్ల ఎల్ఐసి కడప, విజయవాడ ఉద్యోగులు అభినందనలు తెలియజేశారు. వివాహమైన మూడు సంవత్సరాలు గడిచినా ఆమె సాధించిన ఈ విజయం తోటి మహిళలకు ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. పట్టుదల, క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం ఉంటే ఎంత పెద్ద లక్ష్యమైనా చేరుకోవచ్చునని ఆమె విజయం మనకు తెలుపుతుంది.
సివిల్ సర్వీసెస్లో మూడు వందల పదహారు ర్యాంక్ వచ్చింది. ఆ, చాలా సంతోషంగా వచ్చ ఉంది రిజల్ట్ వచ్చినందుకు. మా పేరెంట్స్, మా మా సిస్టర్, మా ఫ్యామిలీ అందరూ, మా హస్బెండ్, మా అత్త మామలు ప్రతి ఒక్కళ్ళు దీంట్లో తోడ్పడ్డారు. చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇది రిజల్ట్ అనేది నేను డిసైడ్ అయ్యాను, ఒక ఏ- అంటే వచ్చినా రాకపోయినా అదే సంతోషంతో తీసుకోవాలని. అన్నిటికంటే మా పేరెంట్స్ సంతోషం చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ, నాకు మెయిన్గా సివిల్ సర్వీసెస్కి రావడానికి పీపుల్కి సర్వీస్ చేయొచ్చు యాజ్ అ సివిల్ సర్వెంట్, అదొక బ్రాడ్ ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేస్తుంది చాలామందిని ఇంపాక్ట్ చేయడానికి అనే దృక్పథంతోనే నేను స్టార్ట్ చేశాను civil services preparation. And India's గ్రోత్కి, India's growth రేట్కి I want to be part of it అనేది ఎప్పుడూ నాకు ఐడియా ఉన్నింది. అండ్ ఇంకా న్యూస్ పేపర్స్ ఇవన్నీ చదువుతుంటే ఆ, నాకు ఎప్పుడు అనిపించేది, I want to be in that position, నేను అక్కడ ఒక సివిల్ సర్వెంట్ లాగా ఉండి నేను చేయగల చేయాలి అనేది ఉండేది. ఆ మోటివేషన్తోనే ఎప్పటికప్పుడు నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ చదువుకున్నాను.